అప్పట్లో అయోధ్య రామాలయ నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యవహారానికి ముందు కోర్టు తీర్పు రావాల్సినటువంటి పరిస్థితి. ఆ తీర్పు విచారిస్తున్నటువంటి న్యాయస్థానం దగ్గరన ఒక కోతి కాసేపు హల్చల్ చేసింది. సరే, హిందువులు జై హనుమాన్ అన్నారు. వెంటనే చాలామంది నినాదాలు చేశారు. దాన్ని ఇదిగో వీళ్ళందరికీ చూసారా మత పైత్యం ఎట్లుంటుందో, ఓ కోతి ఏదో తిరుగుతుంటే దాని గురించి ఇంత రచ్చ చేశారు అన్నారు. ఆ తర్వాత నా పోలీసులు కనిపెట్టినటువంటిది ఏంటంటే అక్కడ ఒక బాంబు పెట్టుంది, అది పేల్చేయడానికి. ఆ బాంబుని ఉన్న వైర్ని ఇది డిఫ్యూజ్ చేసింది, అంటే అది లాగేసింది అన్నటువంటి. ఆ తర్వాత మళ్ళీ ఆ కోతి తర్వాత కనిపించలేదు, ఆ ముందు కనిపించలేదు. ఆ రోజున మాత్రమే వచ్చింది, అది చేసేసింది, కోర్టు లోపలికి వెళ్ళింది, అటు ఇటు తిరిగేసింది, వెళ్ళిపోయింది. అప్పుడు కోతులు వస్తున్నాయి అనే దాని మీద మున్సిపాలిటీ కంప్లైంట్ ఇవ్వాలి, అంతేగాని దాన్ని ఏదో సెంటిమెంట్గా రగిలించడం, ఇది హిందూ